Hi friends, నేను మీ కృష్ణ ఫ్రమ్ Krishdigitals. ఫ్రెండ్స్, తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారా? అదేవిధంగా మీ పిల్లల పేర్లు ఎలా చేర్చుకోవాలి, అదేవిధంగా మొన్న కులగణన ఆధారంగా రిలీజ్ అయిన రేషన్ కార్డు లిస్ట్లో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ పేరు ఉన్న వాళ్ళు ఏం చేయాలి, పేరు లేని వాళ్ళు మళ్ళీ ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనేది పూర్తి సమాచారం ఈ యొక్క మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేషన్ కార్డులో మీ యొక్క వీడియోలో.
ఈ వీడియోను చివరకు మిస్ అవ్వకుండా చూడండి, మీ క్వశ్చన్లన్నిటికీ ఈ వీడియోలో ఆన్సర్ అయితే దొరుకుతుంది. అదేవిధంగా మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్లో అడగండి.
తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే కులగణన, అదేవిధంగా ప్రజాపాలన వచ్చిన అప్లికేషన్ దరఖాస్తులు సర్వే నిర్వహించి కొంతమంది అర్హులైన జాబితాను అయితే ప్రకటించింది. విలేజ్ అయితే మీ పంచాయతీ సెక్రటరీ దగ్గర, అర్బన్ మండల్ అయితే మీ మున్సిపాలిటీ లేకుంటే కౌన్సిలర్ దగ్గర అయితే లిస్ట్ అనేది ఉంది. వాళ్ళ దగ్గర నుండి రేషన్ కార్డు అప్రూవ్ అయిన జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ పేరున్న వాళ్ళు మళ్ళీ కొత్తగా దరఖాస్తు చేయాల్సిన అవసరం అయితే లేదు. మీకు జనవరి 26 రోజు కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయి. అదేవిధంగా పేరు రాని వాళ్ళు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే గవర్నమెంట్ రిలీజ్ చేసింది. ఇది జిరాక్స్ సెంటర్లో దొరుకుతుంది. ఆ అప్లికేషన్ ఫామ్, అదేవిధంగా మీ యొక్క కుటుంబ సభ్యుల ఆధార్ కార్డ్స్, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అటాచ్ చేసి మీ మున్సిపల్ ఆఫీస్లో కానీ విలేజ్ అయితే పంచాయతీ సెక్రటరీ కానీ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాలి. ఇవి జనవరి 20 నుండి 24 వరకు మనకు కేవలం 4 రోజులే టైం అయితే ఇచ్చారు. ఎందుకంటే 26 వరకు మనకు కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయడం అయితే జరుగుతుంది. ఇది కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్లికేషన్ ఫాము. దీన్ని మన వాట్సాప్ గ్రూప్లో పెడతాను. కింద లింక్ ద్వారా మన వాట్సాప్ గ్రూప్లో అయితే మీరు జాయిన్ కావచ్చు. ఇందులో మీ కుటుంబ సభ్యుల పేర్లు, ఆధార్ కార్డ్ నెంబర్లు, సెల్ నెంబర్ రాసి ఆధార్ కార్డ్ జిరాక్స్ అటాచ్ చేసి అయితే ఇచ్చేయాలి. పాత రేషన్ కార్డులో కూడా కొత్తగా పేర్లు చేంజ్ చేసుకునే వాళ్ళు ఇదే అప్లికేషన్ ఫామ్లో కొత్త వాళ్ళ నెంబర్లు రాసి ఇచ్చేయాలి. Thank you for watching.